హలో, నేను సుమతి. ఏ క్రెడిట్ కార్డ్ యూటిలిటీ బిల్ చెల్లింపు కాస్ట్లీగా చేస్తోంది? దేశంలో ఏ ఆహార ఉత్పత్తులు పరీక్షిస్తున్నారు? Paytm ఇప్పుడు ఏం స్టార్ట్ చేసింది? ఇలాంటి మరెన్నో విశేషాలు చూద్దాం ఇవాల్టి లంచ్ బాక్స్లో. దేశీయ విపణిలో విమాన ప్రయాణంలో సరికొత్త రికార్డు నమోదైంది. ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఒక్క మంది విమానంలో ప్రయాణించారు. కరోనాకు ముందు రోజులో ఇది మూడు లక్షల తొంభై ఒక్క వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కంటే పద్నాలుగు శాతం ఎక్కువ. ఏప్రిల్ ఇరవై ఒకటిన మొత్తం ఆరు వేల నూట ఇరవై ఎనిమిది విమానాలను నడిపినట్లు డీజీసీఏ తెలిపింది. గత ఏడాది ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన ఐదు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది విమానాల్లో మొత్తం నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది ప్రయాణించారు. ఈ ఏడాది జనవరి నుంచి మార్చి మధ్య కాలంలో మొత్తం మూడు పాయింట్ తొమ్మిది ఒక కోట్ల మంది విమానాల్లో ప్రయాణించారు. ఏడాది క్రితం ఈ సంఖ్య మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ బలమైన విధానాలు, ఆర్థిక వృద్ధి, తక్కువ ఖర్చుతో కూడిన కెరియర్ల నిరంతర విస్తరణ కారణంగా భారతదేశంలో దేశీయ విమానం వేగంగా వృద్ధి చూపుతోంది. విమానయానం మరింత మందికి అందుబాటులోకి వస్తోందని, రాబోయే రోజుల్లో భారత విమానయాన రంగం ఇలాగే అభివృద్ధి చెందుతుందని సోషల్ మీడియాలో మంత్రిత్వ శాఖ పేర్కొంది. దేశంలోనే అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ టీసీఎస్ తన ఉద్యోగులకు కార్యాలయంలో హాజరు లేకుంటే పనితీరు బోనస్ను మర్చిపోవాలని స్పష్టంగా చెప్పింది. ఉద్యోగి హాజరు తప్పనిసరి అని ఏప్రిల్ పద్దెనిమిదిన జారీ చేసిన అంతర్గత మెమోలో కంపెనీ పేర్కొంది. అరవై శాతం కంటే తక్కువ ఉంటే ఈ ప్రయోజనాన్ని పొందలేరు. ఉద్యోగులు వారానికి మూడు రోజులు ఆఫీస్ నుంచి పనిచేయాల్సి ఉంటుంది. ఆఫీస్ నుంచి పనిని సీరియస్గా తీసుకోని ఉద్యోగులపై కూడా టీసీఎస్ చర్యలు తీసుకోవాలని కోరుతోంది. అందుకే ఆఫీస్ నుంచి పనిని వేరియబుల్ పే లేదా వార్షిక బోనస్కి కంపెనీ లింక్ చేసింది. విదేశాల నుంచి భారతీయులు మసాలా దినుసులపై నిషేధం తర్వాత భారత ఆహార భద్రతా ప్రమాణాల అథారిటీ FSSAI దేశవ్యాప్తంగా సుగంధ ద్రవ్యాలు, పిల్లల ఆహారాన్ని తనిఖీ చేయాలని నిర్ణయించింది. దేశం నలుమూలల నుంచి అన్ని బ్రాండ్లకు చెందిన ఈ ఉత్పత్తుల నమూనాలను FSSAI సేకరించి పరీక్షిస్తుంది. నివేదిక ప్రకారం అన్ని రాష్ట్రాల ఫుడ్ కమిషనర్లకు FSSAI ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఆయా కంపెనీల తయారీ యూనిట్ల నుంచి నమూనాలను సేకరిస్తామని చెప్పారు. పురుగు మందు ఇథిలీన్ ఆక్సైడ్ పరీక్ష కోసం వీటిని ల్యాబ్కు పంపుతారు. విచారణ కనీసం ఇరవై రోజులు పడుతుంది. ఇటీవల విదేశీ మార్కెట్లో అదే పురుగు మందు లభ్యం కావడంతో దేశంలో పెద్ద మసాలా బ్రాండ్లపై చర్యలు తీసుకున్నారు. విచారణలో ఆరోపణలు నిర్ధారణ అయితే బ్రాండ్లపై కఠిన చర్యలు తీసుకుంటారు. ఇది కాకుండా FSSAI స్పైస్ బోర్డ్ ఆఫ్ ఇండియాను కూడా అప్రమత్తం చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రీటైల్ ద్రవ్యోల్బణం ఐదేళ్ల కనిష్టానికి పడిపోవచ్చు. సాధారణ సరఫరా, కూరగాయల ధరల కారణంగా రీటైల్ ద్రవ్యోల్బణం ముందు ఉపశమనం లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. Centre for monitoring Indian economy C M I E నివేదిక ప్రకారం సిపిఐ ఆధారిత ద్రవ్యోల్బణం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు పాయింట్ నాలుగు శాతానికి తగ్గొచ్చు. ఇది ఆర్బీఐ అంచనా వేసిన నాలుగు పాయింట్ ఐదు శాతం కంటే తక్కువ. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సిపిఐ ద్రవ్యోల్బణం ఐదు పాయింట్ నాలుగు శాతం కాగా రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది.
Paytm రెండు కొత్త సౌండ్ బాక్స్లను విడుదల చేసింది. ఈ sound box U P I, credit card చెల్లింపుల కోసం ఈ ఉత్పత్తులను పూర్తిగా భారత్లో తయారు చేసినట్లు Paytm వ్యవస్థాపకుడు విజయ్ శేఖర్ శర్మ ప్రకటించారు. కొత్త సౌండ్ బాక్స్లు మెరుగైన సౌండ్ క్వాలిటీ, బ్యాటరీ లైఫ్తో వస్తాయని కంపెనీ పేర్కొంది. ఇది పది రోజుల సుదీర్ఘ బ్యాటరీ జీవితాన్ని కలిగి ఉంది. అలాగే high speed four G network connectivity అందుబాటులో ఉంది. Paytm లాగే కొంతకాలం క్రితం గూగుల్ సౌండ్ ప్యాడ్ను ప్రారంభించింది. దీని సహాయంతో క్యూఆర్ కోడ్ చెల్లింపులు చేయడంపై హెచ్చరికలు అందుతాయి. ఎస్ బ్యాంక్, ఐసీఐసీఐ బ్యాంక్ తర్వాత ఐడీఎఫ్సీ ఫస్ట్ బ్యాంక్ కూడా మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి నిబంధనలను మారుస్తోంది. మే ఒకటి నుంచి I D F C first bank credit card ద్వారా యూటిలిటీ బిల్లుల చెల్లింపు ఖర్చు పెరుగుతుంది. అంటే కొన్ని లావాదేవీలపై బ్యాంక్ సర్ఛార్జ్ విధిస్తుంది. బ్యాంక్ ఈ నిర్ణయం మీ యూటిలిటీ బిల్ చెల్లింపుపై అత్యధిక ప్రభావాన్ని చూపుతుంది. పెద్ద మొత్తంలో లావాదేవీలు జరిగే టెలికమ్యూనికేషన్, విద్యుత్, gas, internet service, cable service, water బిల్లులు మొదలైన వాటిపై ఇది ప్రభావం చూపుతుంది. అయితే L I C classic credit card, L I C select credit card వంటి కార్డులపై వర్తించదు. టయోటా కిర్లోస్కర్ మోటార్ భారతదేశంలో తన అత్యంత ప్రజాదరణ పొందిన ఎస్యూవీ టయోటా ఫార్చ్యూనర్ లీడర్ ఎడిషన్ను వెల్లడించింది. జపనీస్ కార్ల తయారీ సంస్థ ఫార్చ్యూనర్ లీడర్ ఎడిషన్ను సాధారణ మోడల్తో పోలిస్తే కొన్ని కొత్త ఫీచర్స్తో పరిచయం చేసింది. Wireless charger, tyre pressure monitoring system, auto folding mirrors వంటి అధునాతన ఫీచర్స్ కలిగి ఉంది. కంపెనీ తన బుకింగ్ని స్టార్ట్ చేసింది. కొనుగోలుదారులు అధికారిక వెబ్సైట్ లేదా డీలర్షిప్ను సందర్శించడం ద్వారా బుక్ చేసుకోవచ్చు. కొత్త ఎడిషన్ ధరను కంపెనీ ఇంకా వెల్లడించలేదు. ఫార్చ్యూనర్ ఫోర్ ఎక్స్ టూ సాధారణ మోడల్ ఎక్స్ షోరూమ్ ధర ముప్పై ఆరు లక్షల నుంచి ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఐదు లక్షల మధ్య ఉంటుంది. కొత్త ఫీచర్లను జోడించిన తర్వాత ఫార్చ్యూనర్ లీడర్ ఎడిషన్ ధర దీనికంటే ఎక్కువగా ఉండొచ్చు. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు, విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.